హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పటివరకు మీరు ప్రపంచంలోని అత్యంత ధనిక దేశాల గురించి విని ఉంటారు. కానీ ప్రపంచంలో చాలా పేద దేశాలు కూడా ఉన్నాయని మీకు తెలుసా? ఈ దేశాలలో ఎంత పేదరికం ఉందంటే ఈ దేశాల ప్రజలకు కడుపు నిండా భోజనం కూడా దొరకదు. ఈ దేశాలు అంత పేదవి. ఈ దేశాల జీడిపి ప్రపంచంలోని ధనవంతుడి మొత్తం ఆస్తి కంటే కూడా తక్కువ. ఈరోజు మనం మీకు ప్రపంచంలోని 5 అత్యంత పేద దేశాల గురించి చెప్పబోతున్నాం. అలాగే ఈ దేశాల ఆర్థిక పరిస్థితి, ఉపాధి మరియు వారి సగటు ఆదాయం గురించి కూడా చెప్పబోతున్నాం. మీ మనసులో ఈ ప్రశ్న తప్పకుండా వచ్చి ఉంటుంది, పేద దేశాల జాబితా ఎలా తయారు చేయబడుతుంది అని. ఫ్రెండ్స్, మీకు చెప్పాలంటే పేద దేశాల జాబితా తయారు చేయడంలో ఆ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ, తలసరి ఆదాయం, వ్యాపార ఆస్తులు మరియు అతి ముఖ్యంగా విదేశాలలో కొనుగోలు చేసిన ఆస్తులను పరిగణలోకి తీసుకుంటారు. ఈ విధంగా పేద దేశాల జాబితా తయారవుతుంది. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఎప్పటిలాగానే మీ మెదడుకు పదును పెట్టే ఒక చిన్న ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతిరోజు బెల్లం కలిపిన వేడి పాలు తాగడం వల్ల ఏం జరుగుతుంది? ఆప్షన్ ఏ కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఆప్షన్ బి ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. ఆప్షన్ సి బరువు తగ్గుతారు. ఆప్షన్ డి బరువు పెరుగుతారు. ఈ ప్రశ్నకు సమాధానము నేను మీకు వీడియో చివరిలో చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. Let's get into start our video. Friends, ఇప్పుడు ప్రపంచంలోని అత్యంత పేద దేశాల గురించి మాట్లాడుకుందాం. ఈ జాబితాలో మొదటి స్థానంలో హైతీ దేశం ఉంది. ఈ దేశం కరేబియన్ దేశాలలో మూడవ అతిపెద్ద దేశం. ఈ దేశంలోని ప్రజలకు జూదం మరియు లాటరీ అలవాటు చాలా ఎక్కువ. అంతేకాదు, ఈ దేశంలో చాలా మంది పిల్లలు మరియు వృద్ధులు అనాథులుగా ఉంటారు. ఇక్కడ వచ్చే సహజ విపత్తులు కూడా ఈ దేశాన్ని పేద దేశంగా మార్చడంలో పాత్ర పోషిస్తాయి. ప్రపంచ దృష్టిలో హైతీ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. ఈ దేశంలో అనేక విషయాలు ఈ చిన్న దేశాన్ని ఇతర దేశాల నుండి వేరు చేస్తాయి. ఉదాహరణకు ఇక్కడి భాషలు. హైతీలో రెండు అధికారిక భాషలు ఉన్నాయి, హైతీ క్రియోల్ మరియు ఫ్రెంచ్. ఈ రెండు భాషలను ఈ దేశంలో అధికారికంగా ఉపయోగిస్తారు. ఇక్కడ 42% మంది హైతీ క్రియోల్ మాట్లాడతారు, మిగిలిన వారు ఫ్రెంచ్ మాట్లాడతారు. వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇక్కడ ప్రజలు చాలా శాంతియుతంగా ఉంటారు మరియు సహాయకారులుగా కూడా ఉంటారు. ఈ దేశం అత్యంత పేద దేశం అయినప్పటికీ ఇక్కడ ప్రజలు పేదరికంలో కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. ప్రపంచంలోని అత్యంత పేద దేశాల జాబితాలో హైతీ మొదటి స్థానంలో ఉంది. ఈ దేశంలో 70% జనాభా పేదరిక రేఖ కంటే దిగువన జీవిస్తుంది. ఈ దేశం యొక్క మొత్తం జనాభా సుమారు 1.14 కోట్లు. ఈ దేశంలోని సుమారు 24% జనాభా రోజుకు $1.23 కంటే తక్కువ ఆదాయంతో జీవిస్తుంది. ఇక్కడ మీరు ఎక్కువగా గుడిసెలు మరియు టుంగీలను చూస్తారు. హైతీ పేదరికానికి మరో ప్రధాన కారణం లాటరీపై ప్రజల నమ్మకం. అవును, ఇక్కడ ప్రజలు లాటరీలో చాలా నమ్మకం ఉంచుతారు. వారు సంపాదించే డబ్బు కంటే ఎక్కువ లాటరీలో వృధా చేస్తారు. ఈ దేశం ముందుకు సాగిపోవడానికి మరో కారణం ఇక్కడ ప్రజలు నల్ల మంత్రాలపై చాలా నమ్మకం ఉంచుతారు. రాత్రి చీకటిలో మంత్రాలు చదువుతూ కొందరు కనిపిస్తారు. అనారోగ్యంతో ఉన్నప్పుడు డాక్టర్ వద్దకు తక్కువగా, తాంత్రికుల వద్దకు ఎక్కువగా వెళ్తారు. ఫ్రెండ్స్, ప్రపంచంలోని అత్యంత పేద దేశాల జాబితాలో రెండవ స్థానంలో ఉన్న దేశం ఈక్వాటోరియల్ గినియా. ఈ దేశం మధ్య ఆఫ్రికాలో ఉంది మరియు ఆఫ్రికాలోని అతి చిన్న దేశాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ దేశం యొక్క మొత్తం జనాభా సుమారు 12 లక్షలు. ఈ దేశంలోని 76.8% జనాభా పేదరిక రేఖ కంటే దిగువన జీవిస్తుంది. ఇక్కడ ప్రజల ఆదాయం ఇతర దేశాలతో పోలిస్తే చాలా తక్కువ, కానీ అదే ఆదాయంతో వారు జీవనం సాగించాలి. ఇక్కడ ప్రభుత్వం తమ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ఏమీ చేయడం లేదని కాదు, ప్రభుత్వం తన వంతు కృషి చేస్తుంది. కానీ విద్యాభివృద్ధి లేకపోవడం వల్ల ప్రజలకు సమాచారం అందుబాటులో లేదు. సమాచారం లేకపోవడం వల్ల ఇక్కడ చాలామంది ప్రజలు ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పొందలేకపోతున్నారు మరియు పేదరికంలోనే ఉంటున్నారు. ఈ జాబితాలో మూడవ స్థానంలో జింబాబ్వే ఉంది. జింబాబ్వే దక్షిణాఫ్రికాలోని ఒక ల్యాండ్ లాక్ దేశం. ఈ దేశం క్షీణిస్తున్న ఆర్థిక వ్యవస్థ యొక్క దెబ్బను ఎదుర్కొంటుంది. 2019లో జింబాబ్వేలో ద్రవ్యోల్బణం 5%గా ఉండగా మార్చి 2020 నాటికి అది 676%కి చేరుకుంది. పేదరికం, ఆకలి, కుపోషణం ఈ రోజుల్లో ఇక్కడి గుర్తింపుగా మారాయి. విస్తీర్ణం పరంగా జింబాబ్వే ప్రపంచంలో 7వ అతిపెద్ద దేశం. జింబాబ్వేలో పేదరికం రోజురోజుకు పెరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఇక్కడ ప్రజల సంపాదన. ఇక్కడ ప్రజల ఆదాయం దాదాపు శూన్యం. బాధాకరమైన విషయం ఏమిటంటే ఈ దేశం యొక్క ప్రజలు ఇప్పుడు పేదరికంతో రాజీ పడ్డారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే జింబాబ్వే ప్రపంచంలో అత్యధిక అధికారిక భాషలు కలిగిన ఏకైక దేశం. అవును, ఇక్కడ మొత్తం 16 అధికారిక భాషలు ఉన్నాయి. సాధారణంగా ప్రతి దేశానికి ఒక అధికారిక కరెన్సీ ఉంటుంది. ఉదాహరణకు భారతదేశ కరెన్సీ రూపాయి. కానీ జింబాబ్వేకు ప్రస్తుతం ఎటువంటి అధికారిక కరెన్సీ లేదు. ఇక్కడ అమెరికన్ డాలర్ ఉపయోగించబడుతుంది. అయితే గతంలో జింబాబ్వే డాలర్ అనే అధికారిక కరెన్సీ ఉండేది, కానీ 2009లో దాన్ని రద్దు చేశారు. ఈ జాబితాలో 4వ స్థానంలో డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో ఉంది. ఇటీవల విడుదలైన గణాంకాల ప్రకారం ఈ దేశంలో పేదరికం అత్యధికంగా ఉంది. ఈ దేశంలో నివసించే ప్రజల సంవత్సర ఆదాయం సుమారు $753. ఇది భారతదేశంలో సంవత్సరానికి 50,000 రూపాయలతో సమానం. కాంగో డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్రికాలో ఉంది మరియు ఈ దేశంలోని కొంత భాగం హిందూ మహాసముద్రంలో కలుస్తుంది. విస్తీర్ణం పరంగా ఇది ఆఫ్రికాలో మూడవ అతిపెద్ద దేశం. కాంగో డెమోక్రాటిక్ రిపబ్లిక్ ప్రకృతి వనరుల పరంగా ప్రపంచంలో అత్యంత ధనిక దేశంగా పరిగణించబడుతుంది. దాని ఖనిజ భండాగారాల విలువ సుమారు 24 ట్రిలియన్ డాలర్లుగా అంచనా వేయబడింది. కానీ రాజకీయ అస్థిరత మౌలిక సదుపాయాల లోపం మరియు అవినీతి ఈ దేశాన్ని అత్యంత పేద దేశాల్లో ఒకటిగా చేస్తున్నాయి. అవినీతి గురించి మాట్లాడితే ఇక్కడ దానికి ఏ లోటు లేదు. చిన్నపాటి పని చేయించుకోవాలన్నా ముందుగా ప్రభుత్వ అధికారికి లంచం ఇవ్వాలి. లంచం లేకుండా ఈ దేశంలో పేదవారికి ఏ పని కూడా జరగదు. కాంగో డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్రికాలో అత్యధిక జనాభా కలిగిన దేశాలలో ఒకటి. ఇక్కడ అత్యంత పేద ప్రజలలో నలుగురిలో దాదాపు ముగ్గురు రోజుకు $1.90 కంటే తక్కువతో జీవిస్తారు. ఇది ఇక్కడ ప్రజలు ఇతర దేశాలతో పోలిస్తే ఎంత పేదరికంలో ఉన్నారో సూచిస్తుంది. ఫ్రెండ్స్, ఇవి మన ప్రపంచంలోని 5 అత్యంత పేద దేశాలు. మీరు ఈ దేశాలను సందర్శించారా? సందర్శించి ఉంటే మీ అనుభవం ఎలా ఉందో మాతో పంచుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. చూశారు కదా, ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. ఈ ప్రశ్నకు సమాధానము ఆప్షన్ సి, బరువు తగ్గుతారు.